నమస్కారం. తెనాలి రామకృష్ణుడు ఈ పేరు వినగానే మనందరికీ గుర్తొచ్చేదేంటి? తెలివి, సమయస్ఫూర్తి, భలే నవ్వించే హాస్యం కదా. కానీ అసలు విషయమేంటంటే, ఒక మామూలు పల్లెటూరి కుర్రాడు ఏకంగా విజయనగర సామ్రాజ్యంలోనే ఒక లెజెండ్గా ఎలా మారాడు? ఆయన ప్రయాణం ఎలా మొదలైందో ఇప్పుడు చూద్దాం. అవును, ఇదే అసలు ప్రశ్న. ఒక పేద కుర్రాడు ఏకంగా రాజసభలో అందరూ మాట్లాడుకునేంత గొప్ప వ్యక్తిగా ఎలా ఎదిగాడు? పేదరికం నుండి కీర్తి శిఖరాల దాకా సాగిన ఆయన ప్రయాణం నిజంగా ఊహకు అందని మలుపులతో నిండిపోయింది. సరే, రామకృష్ణుడి కథలోకి వెళ్లే ముందు మనం ఆయన జీవించిన కాలాన్ని, ఆ ప్రపంచాన్ని ఒకసారి చూడాలి. ఎందుకంటే అది మామూలు కాలం కాదు. అది విజయనగర సామ్రాజ్యం. అంటే సంపద, కళలు, తెలివితేటలతో ఓ వెలుగు వెలిగిపోతున్న ఒక స్వర్ణయుగమన్నమాట. చూసారా, చరిత్రలో విజయనగర సామ్రాజ్యమంటేనే ఒక గొప్ప పేరు. ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయల పాలనలో అయితే ఆ సామ్రాజ్యం శిఖరస్థాయికి చేరింది. దాన్ని స్వర్ణయుగమని పిలుస్తారు. కళలు, సాహిత్యం అన్నీ వికసించిన ఆ అద్భుతమైన టైంలోనే మన కథానాయకుడు తెనాలి రామకృష్ణుడు రాజసభలో తనదైన ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఆ గొప్ప సామ్రాజ్యపు వైభవాన్ని కాసేపు పక్కన పెట్టి ఇప్పుడు మనం మన హీరో చిన్నాటి రోజుల్లోకి వెళ్దాం. ఎందుకంటే అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. రామకృష్ణుడు బాల్యం మొత్తం వైరుధ్యాలతోనే నిండిపోయింది. ఒక పక్క చూస్తే కటిక పేదరికం, కడుపు నిండా ఆకలి. మరో పక్క చూస్తేనేమో అపారమైన తెలివితేటలు. ఎంత ఆకలిగా ఉన్నా అతని మెదడు మాత్రం ఎప్పుడూ చురుగ్గా ఆలోచిస్తూనే ఉండేది. ఇప్పుడు అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసిన ఒక సంఘటన జరగబోతోంది. ఇది కేవలం ఒక కథ కాదు, అతని భవిష్యత్తునే మార్చేసిన ఒక కీలకమైన టర్నింగ్ పాయింట్. ఒక్కసారి ఊహించుకోండి, పచ్చగా కళకళలాడుతూ ఉండే తెనాలి గ్రామం మొత్తం బీడుభూమిలా మారిపోయింది. బావులు ఎండిపోయాయి, భూమి నెర్రలు బారింది. కరవు అనేది గ్రామస్తుల ఆశలన్నింటినీ కబళించేస్తోంది. పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే తాగడానికి ఒక్క చుక్క నీరు కూడా దొరకట్లేదు. ప్రతి ఒక్కరి ముఖంలో నిరాశ, నిస్సహాయత అవే కనిపిస్తున్నాయి. గ్రామస్తుల ఆశలన్నీ చచ్చిపోయిన ఆ టైంలో కథలోకి సడన్గా ఒక వ్యక్తి ఎంటరయ్యాడు. ఎంతో తేజస్సుతో ఒక సన్యాసి ఆ గ్రామంలో అడుగుపెట్టాడు. ఇంకేముంది, అద్భుతం! ఆ సన్యాసి గ్రామంలో అడుగు పెట్టాడో లేదో ఆకాశం మొత్తం మేఘాలతో నిండిపోయింది. ఎండిపోయిన ఆ నేలమీద టపటపా వర్షపు చినుకులు పడటం మొదలైంది. ఇక్కడే కథలో అసలైన కాన్ఫ్లిక్ట్ మొదలైంది. ఒకవైపు గ్రామస్తులందరూ ఇది ఆ సన్యాసి మహిమ, ఆయన వల్లే వర్షం పడింది అని నమ్ముతుంటే, మన రామకృష్ణుడు మాత్రం దాన్ని వేరేలా చూస్తున్నాడు. ఇది కేవలం కాకతాళీయం అని అతని లాజిక్ చెప్తోంది. మూఢనమ్మకానికి హేతువాదానికి మధ్య పోరాటం మొదలైందనమాట.
రామకృష్ణుడు ఊరికే ఉండలేకపోయాడు. సత్యాన్ని నిలబెట్టాలని డిసైడయ్యాడు. కాని సన్యాసితో నేరుగా గొడవ పడకుండా తన తెలివితో ఒక తెలివైన ప్లాన్ వేశాడు. కాని ఊరంతా ఒక మాట మీదున్నప్పుడు దాన్ని ఎదురించటం అంత ఈజీ కాదు కదా. ఊరి జనాలు అతన్ని వారించారు. వద్దురా, ఆ సన్యాసి కోపానికి గురవ్వద్దు అని హెచ్చరించారు. అయినా సరే రామకృష్ణుడు వెనక్కి తగ్గలేదు. అతని ధైర్యం, నిజం వైపు నిలబడాలన్న అతని పట్టుదల ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఇక్కడే రామకృష్ణుడు తన తెలివిని వాడాడు. సన్యాసిని నేరుగా ఏమీ అనకుండా ఒక చిన్న కథ చెప్పాడు. ఒక కాకి టెంకాయ కథ ద్వారా అసలు విషయాన్ని సూటిగా సుత్తిలేకుండా చెప్పేశాడు.
మరి రామకృష్ణుడు ఇంత ధైర్యం చేసినందుకు ఏం జరిగింది? అతని మాటలు ఏమైనా మార్పు తెచ్చాయా? ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం.
అనుకున్నట్టే రామకృష్ణుడి మాటలు గ్రామస్తుల మనసు మార్చలేకపోయాయి. వాళ్లు అతని లాజిక్ను ఒప్పుకోలేదు. కాని ఆ గుంపులో ఒక వ్యక్తి మాత్రం అతని మాటల్లోని నిజాన్ని, అతని తెలివిని కరెక్ట్గా పట్టుకున్నాడు. ఇక్కడే కథకో అసలైన ట్విస్ట్. అందరూ ఎవర్నీ తప్పుబట్టలేదో ఆ సన్యాసే స్వయంగా రామకృష్ణుణ్ణి పిలిచాడు. అతని తెలివిని గుర్తించి పక్కకు పిలిచాడు. ఆ సన్యాసి రామకృష్ణుడి తెలివిని మెచ్చుకోవడమే కాదు, నీకు గొప్ప భవిష్యత్తుంది అని కూడా చెప్పాడు. కాళికాదేవి ఆశీస్సులు నీకు లభిస్తాయని, దేశమంతటా నీ పేరు మారుమోగిపోతుందని కూడా జోస్యం చెప్పాడు. ఆ ఒక్క సంఘటనే రామకృష్ణుణ్ణి ఒక మామూలు వ్యక్తి నుండి ఒక లెజెండ్గా మార్చే ప్రయాణంలో మొదటి అడుగు అయింది. అంటే ఈ కథ మనకు చెప్పేది ఏంటంటే, తెనాలి రామకృష్ణుడి అసలైన బలం కేవలం హాస్యం కాదు. అతని స్పష్టమైన ఆలోచన, ఇంకా ఎంత కష్టమైనా సరే నిజాన్ని నిర్భయంగా మాట్లాడే ధైర్యం. అదే అతని అసలైన మేధస్సు. చివరగా ఈ కథ మన ముందు ఒక మంచి ప్రశ్ననుంచుతుంది. నిజమైన తెలివి అంటే నిజాన్ని చూడడమా, లేక ఆ నిజాన్ని ఎదుటివారికి ఎలా చెప్పాలో తెలుసుకోవడమా? ఈ ఆలోచనతో ఈ వివరణనిక్కడితో ముగిద్దాం.